వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక గేయ స్తోత్ర రత్నాకరములో ఫలశ్రుతిలో రచించిన 13, 14 శ్లోకాలను గూర్చి తెలుసుకుందాం. 15 సంవత్సరాల పాటు శ్వాసపై ధ్యాస నిలిపి ధ్యానం చేయటం వలన లభించే సిద్ధి కన్నా ఎక్కువగా సమాధి స్థితిని, నిర్వికల్ప స్థితిని 15 రోజుల్లోనే శ్రీ కాళీమాత తనను నిష్ఠగా పూజించే వారికి ప్రసాదిస్తుంది. సిద్ధులు ప్రసాదించగలిగేది, సిద్ధులు పొందటానికి ప్రేరణ కలిగించేది ఆ జగన్మాత కాలచక్ర స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత మాత్రమే. దైవానికి కొన్ని వేల నామాలు ఉన్నాయి. ఒక్కో నామానికి ఒక్కో అద్భుత శక్తి ఉంటుంది. భగవంతుని ఆరాధనకు పలు మార్గాలు ఉంటాయి. సప్తాహాలు, ప్రవచనాల వలన ప్రజల్లో చైతన్యం కలుగుతుంది, సమభావం వెల్లివిరుస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.
ఫలశ్రుతి 24 శ్లోకాలలోని 7వ భాగము 13 మరియు 14 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
పంచదశ వర్షానుష్ఠిత శ్వాసాగ్రధ్యాస దృష్ట్యధిక ఫల నిర్వికల్పస్థితి ప్రదే ఏకయామార్చనేన దశవర్ష చిన్ముద్రాసన ధ్యాన షట్చక్రభేదనాదిక ఫలప్రదే బహువిధాక్షయానుభూతి ప్రదాన కారణాత్మ సాక్షాత్కారాదిక సుసిద్ధి ప్రదాత్రి ఆత్మదర్శనోన్నతాద్భుత స్థితి పత్నీ సమేత త్రిమూర్తి ప్రత్యక్ష దర్శన ప్రాప్తి ప్రదే. 15 సంవత్సరాల కాలం పాటు శ్వాసపై ధ్యాస నిలిపి ధ్యానం చేయటం వలన లభించే సిద్ధి కన్నా ఎక్కువ సమాధి స్థితిని, నిర్వికల్ప స్థితిని 15 రోజుల్లోనే ఆ తల్లి శ్రీ కాళీమాత తనను నిష్టగా ధ్యానం చేసేవారికి ప్రసాదిస్తుంది.
మానవుని జీవితానికి శ్వాస అనేది లేకపోతే బ్రతుకు లేనట్లే. ప్రతి జీవి ఈ అనంత విషయంలోని ప్రాణవాయువును శరీరంలోనికి ముక్కు రంధ్రాల ద్వారా పీల్చుకుంటుంది. దీన్నే ఊపిరిగా చెప్పుకోవచ్చు. అన్ని జీవులకు జీవించటానికి ఆధారభూతమైంది గాలి మాత్రమే. జీవులు గాలిని పీల్చుకునే విధానాన్ని శ్వాసించటం అనవచ్చు. అదే గాలి ముక్కుల ద్వారా శ్వాస అవయవాలకు చేరితే దాన్ని ఊపిరిగా చెబుతారు. జీవులు తినే ఆహారం శరీరంలో చలనశక్తిగా మారటానికి కారణం శరీరంలోనికి పీల్చిన గాలి ఆ శక్తిని శరీరంలోని అణువణువులోనికి సరఫరా కావటానికి సహాయపడుతుంది. మానవులలో పలు విధాలైన రుగ్మతలు, వ్యాధులు రావటానికి కారణం శరీర భాగాలలోనికి ప్రాణశక్తి, గాలి సరఫరా సరిగా జరగకపోవటమేనని వైద్యులు చెబుతారు. అందుచేతనే శరీరంలోని అణువణువుకు ప్రాణవాయువును చేరవేసే వ్యవస్థలోని ప్రధాన భాగమైన రెండు శ్వాస అవయవాలను అంటే ఊపిరితిత్తులను ఎల్లప్పుడూ ఆరోగ్యకరంగా ఉంచుకోవాలని చెబుతారు. ఈ ఊపిరితిత్తులనేవి స్థితిస్థాపక శక్తి అనగా సాగుతూ ముడుచుకునే విధంగా శక్తి కలిగి ఉంటాయి. ఒక బూరను నిండుగా ఊదితే దానిలో గాలి చాలా పడుతుంది. బూర నిండుగా చూడముచ్చటగా ఉంటుంది. అందులో కొంచెం గాలి తగ్గిస్తే దాని ఆకారం కోల్పోతుంది. అలాగే ఊపిరితిత్తులు కూడా నిండుగా గాలి పీల్చుకుంటే అది లోపల ప్రాణవాయువుగా మారి శరీరానికి నిండైన శక్తిని ఇస్తుంది. అలా కాక ఊపిరితిత్తులకు గాలి పీల్చుకునే శక్తి లోపిస్తే శరీరానికి అందవలసిన ప్రాణశక్తి సరిగా లభించనందున ప్రాణులలో, మానవులలో చైతన్య శక్తి తగ్గిపోతుంది. అందుచేతనే మన పూర్వీకులు ఎలాంటి శాస్త్ర పరిజ్ఞానం అభివృద్ధి చెందని రోజులలో ఈ శ్వాస యొక్క ప్రాముఖ్యతను గుర్తించారు. శ్వాసను తీసుకునే విధానం, విడిచే విధానం, దాన్ని ఎలా నియంత్రిస్తే మానవ జీవితాలకు ఎక్కువ ఉపకారిగా ఉంటుంది అనే విషయాలను, వివరాలను మానవాళికి వారు ఆచరించి చూపించి అందించారు. ఈ ప్రక్రియలను యోగ ప్రక్రియలు అంటున్నారు. ఈ యోగ ప్రక్రియలోనే మరలా ప్రాణాయామం అనే విధానాన్ని సంపూర్ణ ఆరోగ్య రక్షణ కోసం సాధన చేస్తున్నారు. చేసేది ఏ పని అయినా దానిపైన పూర్తి శ్రద్ధ, ఆ పని పూర్తయ్యే వరకు రెండో ధ్యాస ఉండకూడదని చెబుతారు.
రెండు ఆలోచనలతో ఒక పనిని ప్రారంభిస్తే ఏ పని పూర్తి కాదు, పైగా పని చెడిపోతుంది. అలాగే ఈ ప్రాణాయామం ఆచరించేటప్పుడు కూడా పీల్చే గాలి, వదిలే గాలి ఒక నిర్ణీతమైన వేగం ఉండేటట్లు క్రమబద్ధీకరించాలి. అలా క్రమబద్ధీకరించాలి అంటే మనసంతా ధ్యాసంతా శ్వాసపైనే ఉంచాలి. లేకపోతే ఆశించిన ఉత్తమ ఫలితాలు రాకపోగా విపత్తులు సంభవించే ప్రమాదం కూడా ఉంది. శ్వాసపై ధ్యాసను నిలబెట్టి చేసే ప్రాణాయామం వలన శరీరం రోగరహితం అవుతుంది, మనసు ప్రశాంతతను పొందుతుంది, దేహం శక్తిమంతమై ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటుంది. ఈ విధంగా శ్వాసపై ధ్యాసను నిలిపి అనునిత్యం దీన్ని ఒక దీక్షగా స్వీకరించి 15 సంవత్సరాల పాటు ఈ యోగాన్ని ఆచరించటం వలన మానవులకు చేకూరే శుభ ఫలితాలను మించిన అత్యధిక సమాధి స్థితులను, నిర్వికల్ప సిద్ధులను శ్రీ కాళీమాత తమ భక్తులైన వారికి, తమను అత్యంత నిష్ఠతో ఆరాధించిన వారికి కేవలం 15 రోజుల్లోనే ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు. మానవ మేధకు అంతుచిక్కని రహస్యాలు, శాస్త్ర విజ్ఞానాలు అంటూ ఏమీ ఉండవేమో. ఎందుకంటే తాము ఎక్కడికి కదలకుండా కూర్చున్న చోటు నుంచే ఎవరి సహాయం లేకుండా, ఎలాంటి సాధన సంపత్తి ఉపయోగించకుండా ఎంతటి మహోన్నతమైన కఠినతరమైన కార్యక్రమాన్నైనా విజయవంతంగా సాధించగలిగిన శక్తి మానవ శరీర అంతర్భాగములోనే ఉన్నది కనుక. ఆ శక్తి ఎక్కడ ఉంది, దాన్ని ఎలా బయటకు రాబట్టి దేహంలో నిక్షిప్తం చేసుకోవాలి అనేదే జ్ఞానం. దీనికి మాతృకేంద్రం మనసు. ఈ మనసు సాక్షాత్తు జగన్మాతకు ప్రతిరూపంగా చెప్పుకోవచ్చు. ఎలాగంటే జగన్మాత అయిన శ్రీ కాళీమాత ఈ జగత్తులోని ప్రతి అణువులోనూ ఉంటుంది, సర్వత్రా వ్యాపించి ఉంటుంది. మనసు ప్రయాణం చేయలేని దూరం లేదు, ప్రవేశించలేని మార్గం, ప్రాంతం ఉండదు. తన ఆలోచన మాత్రం చేతనే మనసు సూర్యలోకంలోనికి ప్రవేశించగలదు, వెంటనే చంద్రలోకంలోనికి ప్రవేశించగలదు, ఇంకా ఎక్కడికైనా వెళ్ళగలదు. తలచిన ప్రతి చోటకు ఏ భావంతో మనసు వెళ్ళినా శుభాశుభాలు భావాలకు అనుగుణంగానే ఉంటాయి. ఉదాహరణకు మన మనసు వేజెండ్ల కాళీ అమ్మవారి మీద లగ్నం అయితే శుభం కలుగుతుంది, లేదా చెడు కార్యకలాపాల వైపుకు మనసును మళ్ళిస్తే మంచి జరగదు. కనుక ఆ జగన్మాత మనస్సుకు అనుసంధానకర్తగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మనసును తన మీద లగ్నం చేసినా సరే, వేరే చెడు వైపు లగ్నం చేసినా సరే మనసు చెప్పినట్లే చేస్తుంది ఆ తల్లి. మానవులు తన కోసం గుడులు, గోపురాలు, ఖండాంతరాలు, ఖగోళ సముదాయాలు తిరగలేరనో లేక తిరిగే అవసరం రాకూడదనో ప్రతి మానవునిలోనూ మేధస్థానములో మనసు అనే అత్యంత శక్తిమంతమైన నిరాకార రూపమైన శక్తి రూపం ప్రతిక్షిప్తమై ఉన్నారు. అందువల్లనేనేమో పెద్దలు దేహమే ఒక దేవాలయం అన్నారు. కనుక ప్రతి దేవాలయంలోనూ అమ్మవారు కానీ స్వామివారు కానీ గర్భాలయంలోనే ఉంటారు. వారి దర్శనం కావాలంటే ఎవరైనా నడుచుకుంటూ వెళ్లాల్సిందే. అలాగే మానవ దేహంలో కొలువై ఉండే అమ్మవారిని దర్శించుకోవాలన్నా అదే పద్ధతి. అందుకోసం మానవులు ఆచరించే ముఖ్యమైన ప్రక్రియ చిన్ముద్ర, అంటే చిత్ ప్లస్ ముద్ర అని చెప్పుకోవచ్చు. మనసును అమ్మవారిలో లయం చేయటానికి అవసరమైన ధ్యానముద్ర పద్మాసనం వేసుకొని రెండు చేతులకు ఉండే రెండు చూపుడు వేళ్లను రెండు బొటన వేళ్లకు తాకించి అలాగే ఉంచి చేతులను చాపి మోకాళ్లపై ఉంచుకొని మనస్సును భ్రూమధ్యంలో కేంద్రీకరించి సాధన చేయాలి. శక్తి ఎల్లప్పుడూ కదులుతూనే ఉంటుంది. ఈ చిన్ముద్రాసనంలోనే కూర్చొని సాధకులు తమ మనసును మూలాధార చక్రంపై కేంద్రీకరిస్తారు. సృష్టికి మూలం ఆ కేంద్రమే. మానవుల మనుగడకు ఆధారం కూడా ఆ ప్రాంతమే. మానవ శరీరంలో వెన్నుపూసను ఆధారం చేసుకుంటూ 7 చక్రాలు ఉంటాయని శాస్త్రం. అవి మూలాధారంలో ప్రారంభించి సహస్రారంతో అంతమవుతాయి. మనసును కేంద్రీకృతం చేస్తూ మూలాధార చక్రం నుంచి ప్రారంభించి స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రాలను స్పృశిస్తూ సహస్రారాన్ని చేరటమే షట్చక్ర భేదనగా చెప్పుకోవచ్చు. ఆ స్థానమే ఆత్మను పరమాత్మలో ఐక్యం చేసేది, మనోసిద్ధులను సాకారం చేయగల జగన్మాత నివాసం. దేవాలయంలోని గర్భగుడిలోని తల్లి పీఠస్థానం. మనసులోని ఆ తల్లిని దర్శించడానికి ఎంతో కఠిన సాధన చేయాలి. ఎన్నో సంవత్సరాల కాలం పట్టవచ్చు. కానీ జగన్మాత అయిన శ్రీ కాళీమాతను ఆరాధించేవారు చిన్ముద్రాసనాలు వేయకపోయినా, షట్చక్ర భేదన యోగ ప్రక్రియ ఆచరించకపోయినా ఆ తల్లి తమ భక్తులు తమకు చేసే పూజలకు జపతపాదులకు మిక్కిలిగా సంతోషించి 10 సంవత్సరాల పాటు చిన్ముద్రాసనం వేసుకుని ఆత్మను పరమాత్మలో లీనం చేస్తూ ధ్యానం ఆచరించటం వలన మరియు షట్చక్ర యోగ సాధన చేయటం వలన సమకూరే శుభ ఫలితాలను మించిన శుభ ఫలితాలను ఒక జాము కాలంలోనే, అంటే 3 గంటల వ్యవధిలోనే ప్రసాదిస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మనిషి పుట్టిన దగ్గర నుంచి ఆఖరి క్షణం వరకు జీవుని ఆత్మ మానవ శరీరంలోనే ఉంటుంది. దేహంలో ఊపిరి ఉన్నంత వరకు జీవాత్మ తన కార్యకలాపాలను సాగిస్తూనే ఉంటుంది. నిర్దిష్టమైన రూపం ఏమీ లేదు. తమలోని ఆత్మను సాక్షాత్కారం చేసుకోవాలని, అది ఎలా ఉంటుందో చూసి తరించాలని చాలామంది అనుకుంటారు.
అది అంత సులువైనది ఏమీ కాదు. అందుకోసం గురుముఖంగా యోగ సాధన చేసి సమాధి స్థితిని పొందగలగాలని చెప్తారు. ఈ క్రమంలో సాధకులకు ఎన్నెన్నో అద్భుతమైన చెరిగిపోని దివ్య అనుభూతులను పొందుతూ ఉంటారు. ఇలాంటి అనుభూతులను పొందటానికి గల కారణం ఆత్మ సాక్షాత్కారం కోసం తప్పించటమే. కానీ శ్రీ కాళీమాతను అనునిత్యం పూజించే వారికి ఆ తల్లి ఆత్మ సాక్షాత్కారం కోసం యోగం ఆచరించే క్రమంలో వారు పొందే దివ్య అనుభూతులను మించిన అద్భుతమైన అనుభూతులను, ఆత్మ సాక్షాత్కార సిద్ధిని అతి సులువుగా సంప్రాప్తింపచేస్తుంది. ఆత్మను సాక్షాత్కరింపచేసుకోవటం ఎన్నో జన్మల గొప్ప పుణ్య ఫలితం అని చెప్పుకోవచ్చు. దీనికోసం తీవ్రమైన యోగ సాధన చేయవలసిన పని కూడా ఒక్కోసారి ఉండదు. సద్గురువు తన దివ్యశక్తి ద్వారా కూడా తమ శిష్యులకు వారి వారి ఆత్మలను సాక్షాత్కరింపచేయగలరు. ఇది నిజం. నా విషయంలోనే జరిగింది. సాధకుడు తనకు ఆత్మ సాక్షాత్కారం కాగానే ఇదే తాను చేరవలసిన గమ్యం అనుకుని సంబరపడిపోయి అంతటితో సాధనను ఆపివేయకూడదు. ఎందుకంటే తనను తాను అద్దంలో చూసుకున్నాడు అంతే. ఇప్పుడు సాధనను తీవ్రతరం చేయాలి అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఎలాగంటే అద్భుతమైన అనుభూతుల దర్శనాన్ని దాటి దివ్య పురుషుల దేవతల రూపాలను దర్శించగలగాలి. అదే సాధనకు పరాకాష్ట. అసలైన సిద్ధి అప్పుడు కలుగుతుంది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారు సతీ సమేతంగా, అంటే బ్రహ్మ, సరస్వతి, లక్ష్మీ, విష్ణువు, పార్వతీ, పరమేశ్వరులు సాక్షాత్కరించే అత్యద్భుతమైన, అఖండమైన, ఎవరూ సాధించడానికి సాహసించని మహాసిద్ధి లభిస్తుంది. ఇలాంటి సిద్ధులను ప్రసాదించగలిగేది, సిద్ధులు పొందటానికి ప్రేరేపణ కలిగించేది ఆ జగన్మాత కాలచక్ర స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత మాత్రమే అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు అత్యద్భుతమైన పరమాత్మ శక్తి అనబడే జీవాత్మ సాక్షాత్కారాన్ని, అందుకు అవసరమైన సిద్ధులను ప్రసాదించగలిగేది శ్రీ కాళీమాత అమ్మవారు మాత్రమే అనే అనుభవపూర్వక సత్యాన్ని ఈ శ్లోకంలో అద్భుతంగా ఆవిష్కరించారు. షట్దినార్చనేనైవ షష్టివర్ష విష్ణు శివ సహస్రనామ పారాయణ ఫలప్రదే పంచదినార్చనేనైవ వింశతి వర్ష భగవత్ప్రీతి గానాలాపనాదిక ఫలదాత్రి త్రిదినార్చనేనైవ షష్టికోటి హనుమాన్ సాధ్యయనాదిక ఫలప్రదే ద్విపక్షార్చనేనైవ సప్తసహస్రజ్ఞానయజ్ఞకృతాదికాఖండ విజ్ఞాన ప్రదాత్రి. ప్రతి మతంలోనూ దేవుడు ఉన్నాడని విశ్వసిస్తారు. మానవ జన్మ ఎత్తిన తరువాత జీవితంలో ఒక్కసారైనా దైవాన్ని తలుచుకోకుండా ఉండని వారు ఎవరూ ఉండరేమో. హిందూ మతాన్ని విశ్వసించేవారు శివుణ్ణి, విష్ణువును స్మరించని వారు కూడా ఉండకపోవచ్చు. ఏదో ఒక మానవాతీతమైన శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తుందని, ఆ శక్తి పేరే శివుడని, విష్ణువని రకరకాల పేర్లు పెట్టుకుని కొలుచుకుంటూ ఉంటారు, పిలుచుకుంటూ ఉంటారు. వీరి నామాలను ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ఉండటం వలన మనుషుల్లో దుష్ప్రవర్తన భావాలు తొలగిపోతాయి. కంటికి కనిపించిన ప్రతిదాన్ని దైవస్వరూపంగా భావించాలనే సదుద్దేశంతోనే పూర్వకాలం నుంచి ఆ అలవాటు మానవుల్లో వేళ్ళూనుకుపోయింది. అందుచేతనే తమ సంతానానికి దేవుళ్ల పేర్లు పెట్టుకోవటం ఆచారంగా వస్తూ ఉంది. తమ సంతానాన్ని శివయ్య అనో కృష్ణయ్య అనో పిలుచుకోవటం వలన దైవస్మరణ చేసినట్లుగా కూడా ఉంటుంది. అందుచేత వారికి జీవితాంతం దైవనామస్మరణ చేసే భాగ్యం కలుగుతుందని చెప్పవచ్చు. దైవానికి ఒకే పేరు లేదు, కొన్ని వందల వేల నామాలు ఉన్నాయి. దైవం అన్ని నామాలు కలిగి ఉండటం సహజమే. ఎలాగంటే, ఉదాహరణకు ఒక దేశాన్ని పరిపాలించే రాజు రాజసభలో ఒక విధమైన వస్త్రధారణలో ఉంటాడు. అందులో రాజటీవి దర్పం, అధికార గర్వం ఇవన్నీ నిండుగా ఉంటాయి. అలాగే వేటకు బయలుదేరి క్రూర మృగాలను తరిమి కొట్టే సందర్భంలో వేషధారణ వేరే విధంగా ఉంటుంది. పట్టుదల, క్రౌర్యం, వెంటాడి వేటాడాలనే ఉత్సాహం కనిపిస్తాయి. అదే యుద్ధానికి బయలుదేరిన రాజు వేషధారణ అత్యంత భయానకంగా ఉంటుంది. కరుణ, కారుణ్యం అనేవి కనిపించవు. శత్రువును నిర్జించి దేశాన్ని, దేశ ప్రజలను కాపాడటమే ధ్యేయంగా ముందుకు సాగుతాడు. ఉన్నది ఒక్కడే రాజు, కానీ అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి వేషధారణ మారుతుంది, సంకల్పం మారుతుంది, ఆచరణ మారుతుంది. వాటిల్లో విజయాలు సాధించిన తరువాత కథన సింహయ్య, వేట మార్తాండయ్య, దీనబంధు అంటూ రకరకాల పేర్లను అసలు పేరుకు తోడుగా కలిపి చదువుతూ తమ అభిమానాన్ని చాటుకుంటూ ఉంటారు. అలాగే ఇళ్లలో కూడా పిల్లలను ముద్దు చేసేటప్పుడు ఒక రకంగాను చంటి, చిన్ని, బుజ్జి అంటూ రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఒకే మనిషిని సమయం, సందర్భాన్ని బట్టి ఇన్ని పేర్లతో పిలవగలుగుతున్నప్పుడు సాక్షాత్తు లోకపాలకులైన విష్ణువునకు, శివునకు అన్ని వందల వేల నామాలు ఉండటం అతి సహజం. అందుచేతనే మానవులు తమకు అనువైన నామాన్ని పూజిస్తూ, స్మరిస్తూ ఆ దేవుని రూపానికి వివిధ రకాలైన ఉపచారాలను ఆచరిస్తూ ఉంటారు.
అలా చేయటం వలన వారికి మానసిక స్థైర్యం పెరుగుతుంది. నన్ను కాపాడటానికి దేవుడు ఉన్నాడు అనే ధైర్యం వారిలో నూతన ఉత్సాహాన్ని నింపుతుంది. వాటినే శుభ ఫలితాలు అనవచ్చునేమో. శివుని ఆలయానికో విష్ణువు ఆలయానికో వెళ్ళి పూజలు చేయించుకునేటప్పుడు అక్కడ అర్చకులు స్వామివారి సహస్రనామాలు చదివి అర్చనలు చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో స్వామివారికి ఉండే నామాలన్నింటినీ వినే అదృష్టం కలుగుతుంది. ఆ ఒక్కొక్క నామానికి ఒక్కో విధమైన అద్భుత శక్తి ఉంటుంది. ఒక్క నామాన్ని స్మరిస్తేనే అంతటి శక్తి మనకు సంప్రాప్తిస్తే 1000 నామాలను అనగా సహస్రనామాలను పారాయణం చేయటం వలన అద్భుత శక్తి, పుణ్యం లభిస్తుంది. విష్ణువు యొక్క, శివుని యొక్క సహస్రనామ పారాయణలను నిరంతరం ప్రతిరోజు 60 సంవత్సరాల పాటు చేయటం వలన లభించే శుభ ఫలితాలు, పుణ్య ఫలితాలు ఎంత అద్భుతంగా ఉంటాయో ఎవరూ చెప్పనలవి కాదు. అవి పొందిన వారికి మాత్రమే తెలుస్తాయి. కానీ ఇంతటి శుభ ఫలితాలు, పుణ్య ఫలితాల కంటే అత్యధికమైన గొప్ప శుభ ఫలితాలను శ్రీ కాళీమాత తమ భక్తులైన వారికి 6 రోజులలోనే తనను అర్చించినంత మాత్రం చేతనే ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గమ్యాన్ని చేరటానికి వివిధ రకాలైన మార్గాలు ఉన్నట్లే భగవంతుని ఆరాధించే విధానాలు కూడా పలు విధాలుగా ఉంటాయి. ఎవరి అనుకూలతలను సానుకూలతను బట్టి వారు అర్చన, ప్రార్థన, భజన, సంకీర్తన, జపము, ధ్యాన యోగాల వంటి పలు విధాలైన పద్ధతులలో దైవాన్ని కొలుస్తూ ఉంటారు. ఇది శాస్త్ర సమ్మతమే. ఎందుకంటే ఎవరి ప్రయత్నమైనా గమ్యం ఒక్కటే, దైవ సాన్నిధ్యం చేరటం. కొంతమంది ఒక్కరే ఇంట్లో ఓ మూల కూర్చొని ప్రశాంతంగా ఉంటుందని ఎవరికీ కనిపించకుండా జపమో ధ్యానమో చేస్తూ ఉంటారు. మరోచోట ఇంటిల్లిపాటి కూర్చొని పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మరికొంతమంది ఒకచోట చేరి భగవన్నామాన్ని స్మరించుకుంటూ భజనలు చేస్తూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు. ఇలా భజనలు చేసుకుంటూ సామూహికంగా భగవంతుని నామాలను పాటల రూపంలో పాడటం వలన చేసేవారికి మనసు ఉల్లాసభరితం అవుతుంది. వారి శరీరంలోని భాగాలన్నీ ఒకే సమయంలో ఒక నిర్ణీతమైన శృతిలో కదులుతూ ఉండటం వలన శారీరక శక్తి ఇనుమడిస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది, అందరితో సత్సంబంధాలు నెలకొంటాయి. సామూహికమైన ఉత్సాహం వలన కొన్ని మంచి కార్యక్రమాలు ఆచరించే ఆలోచనలు ఉద్భవిస్తాయి. అందువలన సమాజహితం చేకూరుతుంది. ఇవన్నీ భగవంతుని ప్రీతి చెందించి తద్వారా తాము అనుకున్న కోరికలను భగవంతుని ద్వారా పొందటానికి చేసేవే.
భగవంతుని ఆకాంక్ష కూడా లోకంలో శాంతి సౌభాగ్యాలను నెలకొల్పటమే అని భావించవచ్చు. మనం భగవంతుని పేరుతో చేసే సేవా కార్యక్రమాల వలన ప్రజలకు సుఖశాంతులు లభిస్తుంటే మన సేవలు మన్నించి భగవంతుడు మనకిచ్చే ప్రతిఫలం అందరి సుఖశాంతులుగానే భావించాలి. ఈ విధంగా 20 సంవత్సరాల పాటు నిత్యం దేవుని ప్రీతి కోసం చేసే భజనలు, పాటలు, ఆలాపనల వలన లభించే శుభ ఫలితాల కన్నా అత్యధికమైన, అద్భుతమైన, శుభకరమైన ఫలితాలను కేవలం 5 రోజులలోనే తన్ను గురించి భజనలు చేస్తూ గానాలాపనలు చేసే తమ భక్తులకు శ్రీ కాళీమాత అమ్మవారు ప్రసాదిస్తుంది. ఇది నిస్సందేహం అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. హనుమంతుడు రామాయణములో రామునికి నమ్మిన బంటు, మహాబలవంతుడు, సాక్షాత్తు రుద్రుని అంశతో జన్మించాడని అంటారు. హనుమంతుడు అంటే భక్తికి, శక్తికి, మానవత్వానికి మరియు క్రమశిక్షణకు మారుపేరుగా నిలుస్తాడు. బాల్యం నుంచే ఈయన అనేక ఘనకార్యాలను చేశాడని పురాణ కథనాలు ఉన్నాయి. బాల్యంలో ఉదయిస్తున్న సూర్యుని చూసి పండు అని భ్రమించి మింగబోయాడట. సూర్యుని వేడిమి తట్టుకోలేక నోరు కాలిపోయి మూతి ఆకారం అలా వచ్చిందని చెబుతారు. ఒక సందర్భంలో ఇంద్రుడు ఆంజనేయుని తన వజ్రాయుధంతో కొట్టగా ఆంజనేయుని దౌడ దెబ్బతిని కింద పడిపోయాడు. అది గమనించిన ఆంజనేయుని తండ్రి అయిన వాయుదేవుడు తన బిడ్డకు అపకారం జరిగిందని భావించి అలిగి కూర్చుండగా లోకాలన్నింటిలో గాలి స్తంభించిపోయి దేవతలతో సహా అందరూ విలవిల్లాడిపోసాగారు. యముడు, కుబేరుడు మొదలైన దిక్పాలకులు వాయుదేవుని వద్దకు వచ్చి ప్రార్థించి ఆంజనేయునికి వరాలను ప్రసాదించారు. దవడకు దెబ్బ తగిలింది కనుక అప్పటి నుంచి ఆంజనేయుడు హనుమంతుడయ్యాడు. దేవతలిచ్చిన వరప్రభావం చేత హనుమంతుడు అమితమైన బలవంతుడయ్యాడు. అవసరానికి అనుకూలంగా తన శరీరాన్ని చీమ పరిమాణము నుంచి ఆకాశమే హద్దుగా పెంచుకోగల శక్తి ఆయనకు ఉన్నది. బ్రహ్మాస్త్రం సైతం హనుమంతుని ఏమీ చేయజాలదని బ్రహ్మ వరమిచ్చాడు. వాయువుతో సమానమైన వేగంతో ఆకాశములో ప్రయాణం చేయగలడు. ఆయనను నిర్జించగలవారు ఎవ్వరూ లేరు. ఆయన చిరంజీవిగా వరాలు పొందాడు. కానీ చిన్నతనంలో ఋషులు ఆయనకు వరం లాంటి శాపాన్ని ఇచ్చారు. అదేమంటే తన శక్తి తాను తెలుసుకోలేడు.
ఎవరైనా తన శక్తిని గురించి చెబితే తనలోని శక్తిని గుర్తించి కార్యోన్ముఖుడు అవుతాడు. ఎల్లప్పుడూ శ్రీరామనామ జపంలోనే ఉంటాడు. శ్రీరామునికి ఎంతటి వీరభక్తుడంటే తనను పూజించేవారి కన్నా శ్రీరాముని పూజ చేసేవారికే ఎక్కువ సేవలు చేస్తాడని చెబుతారు. అంటే తనలో ఏమీ లేదు, అంతా శ్రీరామచంద్రుల్లోనే ఉన్నది అని ఆయన భావం కావచ్చు. హనుమంతుని లీలలను, రామాయణములో ఆయన చేసిన ఘనకార్యాలను భక్తులు హనుమాన్ చాలీసా రూపంలో పారాయణలు చేస్తూ ఉంటారు. ఆయన శక్తి ఎంతటిదో చాలీసా రూపంలో స్మరిస్తూ ప్రార్థిస్తూ ఉంటారు. అందువలన హనుమంతుడు తనను చాలీసా, చాలీసా అంటే 40 ముఖ్య ఘట్టాలు రూపంలో స్తుతించిన వారికి అంతులేని సంపదలు, మంచి బుద్ధి, నిర్భయత్వం మొదలైన వాటిని ఇస్తాడు. మరియు గ్రహపీడలు, బాధలు దరికి రాకుండా చేస్తాడని నమ్ముతారు. 66 కోట్ల సార్లు హనుమాన్ చాలీసాను పారాయణం చేయటం వలన సంప్రాప్తించే పైన చెప్పిన శుభ ఫలితాలను మించి అత్యధికమైన అమేయమైన శుభ ఫలితాల పరంపరను శ్రీ కాళీమాత అమ్మవారు మూడే మూడు రోజుల్లో తమ భక్తులైన వారికి ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. లోకములో జ్ఞానాన్ని విస్తృతంగా అందరికీ అందించాలనే దృక్పథంతో చాలామంది పండితులు, యోగులు, ఋషులు, పీఠాధిపతులు ఎవరైనా వివిధ పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు. జ్ఞానం అంటే ఆధ్యాత్మిక జ్ఞానం కావచ్చు, వేద వేదాంగాల గురించి ప్రస్తావనలు కావచ్చు. అవి మానవ జీవితాలను మంచి మార్గం వైపు ప్రభావితులనుగా చేయటానికి ముఖ్యంగా ప్రవచనాల రూపంలో కార్యక్రమాలను రూపొందిస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతంలో కొన్ని రోజుల పాటు సప్తాహాలను నిర్వహిస్తూ ఉంటారు. అందువలన ఎక్కువ మంది ప్రజలు ఆ ప్రవచనాలను వినటానికి అవకాశం కలుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల వలన ప్రజల్లో చైతన్యం కలుగుతుంది, భక్తి భావం వృద్ధి అవుతుంది, అందరిలోనూ సమభావం వెల్లివిరుస్తుంది. ఇలాంటి కార్యక్రమాలను ఒక యజ్ఞంలాగా నిర్వహించటం వలన వీటిని జ్ఞాన యజ్ఞాలు అని చెప్పుకోవచ్చు. ఈ జ్ఞాన యజ్ఞాల వలన ఎన్నో శుభాలు కలుగుతాయి. 7000 జ్ఞాన యజ్ఞాలను నిర్వహించటం వలన సంప్రాప్తమయ్యే శుభ ఫలితాల కన్నా అత్యధికమైన శుభ ఫలితాలను, ఎక్కువ జ్ఞానాన్ని, ఎక్కువ తెలివిని, విఘ్నతను కేవలం 2 పక్షాల కాలంలోనే, అంటే ఒక్క నెలలోనే శ్రీ కాళీమాత అమ్మవారు తనను గురించి ప్రవచించే భక్తులకు, తనను అమితంగా ఆరాధించే వారికి ప్రసాదిస్తుందని ఈ శ్లోకములో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు అద్భుతంగా శ్రీ కాళీమాత అమ్మవారి యొక్క ఘనతను తెలియజేశారు.